నూనె అయిపోతుంది.
Hello all, welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు మేమైతే ఇంట్లో మిక్చర్ చేసుకుంటున్నామండి. అటుకులు ఇంకా కార్న్తో అయితే కార్న్ ఫ్లేక్స్ అనమాట అవి.
వర్షం పడుతుంది, అందుకనే తినడానికి స్నాక్స్ లాగా చేసుకుంటున్నాం అనమాట. ఏం లేదు,
సో కావాల్సిందైతే అటుకులు, కార్న్ ఫ్లేక్స్ అయితే ఒక కప్ తీసుకున్నాము, పుట్నాలు, పల్లీలు అండ్ ఎండుమిర్చి అండ్ కరివేపాకు అనమాట.
ఆల్రెడీ ఆయిల్ మరిగిపోతుంది.
సింపుల్గా చేసేసుకుంటున్నాం ఈజీగా. సో ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకొని ఇందులో అయితే అటుకులు వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు వీటిని అయితే కొంచెం ఏమంటారు ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి.
ఇదండి ఇలా
సో ఇదండి, ఇది అయిపోయింది.
అటుకులు అయితే ఫ్రై అయిపోయింది అనమాట. సో ఇదండి ఇందులోనే కార్న్ ఫ్లేక్స్ కూడా వేసేసామన్నమాట.
కొంచెం ఆయిల్తో చేస్తున్నాను, మరి ఎందుకు ఎక్కువ ఆయిల్, అందుకని కొంచెం ఆయిల్తో చేస్తున్నాను.
సో ఇదండి కార్న్ ఫ్లేక్స్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఇదండి.
కొంచెం పల్లీలు,
సో సేమ్ అదే ఆయిల్లో పల్లీలు అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇదండి మిక్చర్ అంటేనే పల్లీలు ఎక్కువ ఉండాలి కొంచెం, అప్పుడే బాగుంటుంది టేస్ట్ ఇదండి. సో ఇవైతే ఆయిల్లో ఫ్రై చేద్దాం. సో ఇదండి పల్లీలు కూడా ఫ్రై అయిపోయింది అనమాట. సో ఇందులో కలిపేసుకుందాము. అండ్ ఇప్పుడు పుట్నాలు,
కొంచెం పుట్నా.
ఇదండి పుట్నాలు కొంచెమే, ఎక్కువ వేయట్లేదు. సో ఇదండి అటుకులు కూడా, సో ఏమంటారు దాన్ని, పుట్నాలు కూడా ఫ్రై అయిపోయినాయి అనమాట. కలిపేసుకున్నాం.
ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు
ఆయిల్లో ఉన్నామా,
ఆఫ్ చేస్తున్నా ఆల్రెడీ, మళ్ళీ అదేంది మీద పడుతుంది.
వేడిగా ఉంది కాబట్టి తొందరగానే అయిపోతుంది అది కూడా. సో ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకు. సో ఇదండి కొంచెం కరివేపాకు అండ్ ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాం అనమాట.
ఇప్పుడు ఇందులో పసుపు, చిచి ఉప్పు, కారం వేసుకోవాలి.
ఓకే,
సో ఇదండి కొంచెమే సాల్ట్, ఆల్రెడీ నేను ఆయిల్లో వేసాను. కొంచెం కారం,
జస్ట్ లైట్గా అలా. ఇదండి ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట.
అందులో కొంచెం షుగరు, బాగుంటుంది తీగ తీగ కారం కారంగా, జస్ట్ కొంచెమే. సో ఇదండి 1 మినిట్.
సో ఇలా కలిపేసుకోవాలన్నమాట మొత్తం. సో ఇదండి అప్పటికప్పుడు అయిపోయే ఇన్స్టెంట్ మిక్చర్ అయితే రెడీ అయిపోయింది అనమాట.
వర్షాకాలంలో మనం బయటికి పోకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఏముంటాయి, పల్లీలు ఉంటాయి, పుట్నాలు ఉంటాయి, కార్న్ అయితే తెచ్చుకోవాలి, ఉంటుందో ఉంటుందో నాకు తెలీదు. అటుకులు అయితే మాకైతే ఎప్పటికి ఉంటాయి, మేము పోహా చేసుకుంటాం కాబట్టి. అందుకని అప్పటిదప్పుడు చేసుకుని ఇన్స్టెంట్ మిక్చర్ అన్నమాట.
మిక్చర్, కార్న్ మిక్చర్ ఇది.
బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుందండి. సో ఇదండి చూడు.
ఈరోజు నా మాట విన్నావులే కానీ.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా మిక్చర్ ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ బాగుంటుంది. Thank you. Thank you అమ్మ.
Thank you.